Welcome to SN Channel. TET సమస్యకు త్వరలో పరిష్కారం దొరకనుంది. ఏఐసిటి మెంబర్ సెక్రటరీతో పీఆర్టీసీ నేతలు భేటీ అయ్యారు. ఉపాధ్యాయ పదోన్నతుల ప్రక్రియ అడ్డంకిగా మారిన TET అర్హత సమస్యకు త్వరలోనే పరిష్కారం లభించనుందని పీఆర్టీఎస్సీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగళి శ్రీపాల్ రెడ్డి, బీరెల్లి కమలాకర్రావు, ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి తెలిపారు. TET నుంచి ఉపాధ్యాయులకు మినహాయింపు ఇవ్వాలని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి మెంబర్ సెక్రటరీ కేసంగ్ యజంగ్ము షెర్పాను కోరగా ఆమె సానుకూలంగా స్పందించినట్టు ఈ సందర్భంగా వారు తెలిపారు. గురువారం పీఆర్టీయూఎస్సీ నేతలు కేసంగ్ను ఢిల్లీలో ఆమె కార్యాలయంలో కలిసి వినతిపత్రం సమర్పించారు. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతికి TET ఉత్తీర్ణత తప్పనిసరి అయినందున ముందుగా ఉపాధ్యాయులకు పదోన్నతి కల్పిస్తూ అనంతరం TET అర్హత పొందేందుకు 5 సంవత్సరాల వరకు గడువు ఇవ్వాలని వారు ఈ సందర్భంగా కోరారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి తగిన ఆదేశాలు ఇస్తామని కేసంగ్ హామీ ఇచ్చినట్టు పీఆర్టీయూఎస్ నేతలు ఈ సందర్భంగా వారు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.